Welcome to Trigger with Sunder. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు CPIM Telangana రాష్ట్ర కార్యదర్శి John Wesley గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే వెస్లీ.
నమస్తే.
ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అహ్మదాబాద్ లో అయింది. అప్డేట్ మీరు కూడా చూసి ఉంటారు. దాదాపు 265 మంది చనిపోయినారు.
అవును, మొదటగా ఈ ఘటన దురదృష్టకరం, చాలా బాధాకరమైనటువంటి అంశం.
ఎట్లా చూడాలి ఈ విషాదాన్ని?
265 మంది వాళ్ళ ప్రాణాలు అకస్మాత్తుగా అనేక రకాల కుటుంబాలు అటాచ్మెంట్ ఉండి పిల్లలు, మహిళలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా పైకి ఎగిరినటువంటి 5-6 నిమిషాల్లోనే పూర్తిగా దగ్ధమైపోయినటువంటి ఘటన ఇప్పటి వరకు భారతదేశంలో జరగలేదు. ఇది మొదటిసారిగా జరిగింది. ఇది బాధాకరమైనటువంటి అంశం. వీటి మీద ఆ కుటుంబాలని ఆదుకోవడంలో కానీ, ఇప్పటికీ గాయాల పాలైనటువంటి వాళ్ళకు మంచి చికిత్స అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి తగిన చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆ కుటుంబాలకు పూర్తిగా ప్రభుత్వం అండదండలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సిపిఎం తరఫున కూడా ఆ బాధితులకు, ఆ కుటుంబాలకంతా కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ ఘటనకు సంబంధించిన దాని మీద కూడా పూర్తిగా సమగ్రంగా విచారణ జరిపించాలా. ప్రైవేట్ రంగానికి అప్పగిస్తే ఎక్కువ భద్రత ఉంటుంది అనే పేరుతో పోర్టులన్నింటినీ కూడా అదానికి, ఏరోప్లేన్లన్నింటినీ కూడా టాటాకు ప్రైవేట్ పరం చేసింది భారతదేశం.
ఎయిర్ ఇండియాను 2022లో ప్రైవేట్ పరం చేసింది.
ప్రైవేట్ పరం చేశారు. ఈ ప్రైవేట్ పరం చేసిన తర్వాత ఇంత భారీ నష్టం జరిగినటువంటి ఘటన జరిగింది. దీనికి ఎవరు బాధ్యత వహించాలా? ఇదే ప్రభుత్వం రంగంలో ఉండింటే, ప్రభుత్వ రంగంలో ఉంటే ప్రాణాలు, మనుషుల ప్రాణాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, డబ్బుల కంటే కూడా, వ్యవహారాల కంటే కూడా మనుషుల్ని కాపాడేదానికి ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం అనేది చేయడం వల్ల ఇంతమంది ప్రాణాలు గాలిలోకి వదిలేస్తే మరి ప్రభుత్వం బాధ్యత రాహిత్యం కదా మనుషుల యొక్క ప్రాణాల మీద. అందుకని వీటికి ప్రైవేట్ పరం జరిగితే ఎంత తీవ్రంగా నష్టం జరుగుతుందో అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అట్లాగే ఈ మొత్తం ఘటనకు సంబంధించినటువంటిది ఏంటి, ఫెయిల్యూర్ ఎందుకు జరిగింది, ఎందుకు ఆ ఘటన జరిగింది, వీటి మీద పూర్తి సమగ్రమైనటువంటి విచారణ కూడా జరిపించాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలి. ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లో కొనసాగాలి ఇలాంటివన్నీ కూడా. ప్రైవేట్ రంగంలో ఉండడం అనేది జరిగితే అది డబ్బును సంపాదించడానికి ప్రాధాన్యత ఇస్తుంది తప్ప మనుషుల యొక్క మాన ప్రాణాలని, వాళ్ళ భవిష్యత్తుని ప్రాధాన్యత ఇచ్చేటటువంటిది కాదు ప్రైవేట్ రంగం. అందుకని ప్రభుత్వం ఆ రూపంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అట్లనే ఆపరేషన్ కగార్ని ఆపేయాలని చెప్పేసి మీ లెఫ్ట్ పార్టీలు కానీ ప్రజా సంఘాలు, పబ్లిక్ చాలా మంది అడుగుతున్నారు. అయినా ఇంకా అది కొనసాగుతూ ఉంది. నక్సలైట్లను అంతం చేసే వరకు, మావోయిస్టులను 2026 మార్చి 31 వరకు మొత్తం అంతం చేస్తామని చెప్పేసి ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో బహిరంగ ప్రకటన చేసిర్రు. ఎంతమంది మాట్లాడుతున్నా అసలు వెనుకకు తగ్గే ప్రయత్నం లేదని మొన్న నంబాల కేశవరావు గారు చనిపోయినారు.
అవును.
అట్లా అనేక మంది చనిపోతా ఉన్నారు. ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
మొదటి అంశం ఏంటంటే అసలు కేంద్ర ప్రభుత్వం ఈ నక్సలైట్లను అంతమొందిస్తాం, మావోయిస్టులను అంతమొందిస్తాం అని చెప్పి ప్రకటించడమే అది ఒక రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది, చట్ట వ్యతిరేకమైన చర్య.
ఎట్లా, ఎందుకు వ్యతిరేకం అంటారు?
అవి ఎందుకు అంతం చేయాలి? ఎందుకు మావోయిస్టులను అంతం చేయాలి? అంతం చేయాలనే హక్కు మీకెవరు ఇచ్చారు?
అంటే ప్రభుత్వానికి కానీ హోమ్ మినిస్టర్కి లేదా వాళ్ళను?
వాళ్ళు ఏదైనా చట్ట లేదు, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే తప్ప వాళ్ళు ఏవైనా ఆయుధాలు తీసుకొని ఇతరులను చంపేస్తే, హింసకు పాల్పడితే కోర్టులు ఉన్నాయి, విచారణ జరపండి, వాళ్ళని శిక్షించండి, అవసరమైతే జైల్లో పెట్టండి. ప్రభుత్వం ఏ కోర్టులు ఏం శిక్షిస్తే ఆ శిక్షను అమలు చేయండి. అంతేగాని కేంద్ర మంత్రి చంపేయండి అని చెప్తే, అట్లాగే ప్రధానమంత్రి దాని పెద్ద ఉత్సాహం లాగా జరిపితే ఇక మనుషుల యొక్క ప్రాణాలు రక్షించేటటువంటిది ఎవరు? అందుకని కోర్టులు ఎందుకున్నాయి? ఏదైనా జరిగితే విచారణ జరిపి తప్పెవరిది ఒప్పెవరిది అని విచారణ జరిపిన తర్వాత శిక్షించడం అని. కానీ ప్రభుత్వాలే ఇలాంటి పూనుకుంటే ప్రభుత్వానికి నచ్చని వాళ్ళంతా చంపేస్తారు, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని చంపేస్తారు. ఇప్పటికే అదే జరుగుతుంది కదా. బుల్డోజర్ పాలన అంటే అదే, డబల్ ఇంజన్ పాలన అంటే అదే. నచ్చనటువంటి వాళ్ళను మత ఘర్షణలు సృష్టించడం, చంపేయడం, జైళ్ళలో ఉంటే కూడా తీసుకొచ్చి బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చి చంపేసినటువంటి ఘటనలు, ఇవన్నీ కూడా అమిత్ షా పాలనలో జరుగుతున్నటువంటి విషయాలే.
అభివృద్ధిని అడ్డుకుంటున్నారు,
ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనవి.
జనంలో హింసను ప్రోత్సహిస్తున్నారు, ఆయుధాలు అక్రమంగా పట్టుకొని తిరుగుతున్నారు అనేది ఆరోపించుకుంటా వీళ్ళు శాంతికి అడ్డంగా ఉన్నారు, అందుకే చంపేస్తామంటున్నారు.
ఆ మావోయిస్టులు లేని దగ్గర ఉన్న గిరిజనులను ఏం అభివృద్ధి చేశారు? అక్కడేం రోడ్లు వేశారు, అక్కడేం పాఠశాలలు పెట్టారు, అక్కడేం వైద్యం అందించారు, అక్కడేం పేదరికాన్ని నిర్మూలించారు, అక్కడేం వాళ్ళ మానవ హక్కుల్ని కాపాడారు, అక్కడేం భూములు పంచారు వాళ్ళకు. మళ్ళీ మావోయిస్టులు లేని దగ్గర ఏం చేస్తున్నారు? మావోయిస్టుల దగ్గర అనేటటువంటిది కాదు, ఆ మావోయిస్టులు ఉన్న ప్రాంతంలో కూడా ఉండే భూముల్ని, అక్కడ ఉండేటటువంటి ఖనిజాలని, అక్కడంతా కూడా ఇనము, సున్నపురాయి తదితర అనేక రకాల ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలన్నింటిని కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికి, ఆ భూముల్ని అప్పగించడానికి ఆల్రెడీ ఒప్పందాలు జరిగినాయి. ఆ ఒప్పందాల్లో భాగంగా అమలు చేయాలంటే అక్కడ నక్సలైట్ల ఆటంకం ఉన్నారు, ఆదివాసీల ఆటంకం ఉన్నారు. అందుకోసం వాళ్ళని నిర్మూలించడానికి పూనుకుంటుంది హోంశాఖ మంత్రి. ఆ రకంగా వాళ్ళని అక్కడ నిర్మూలించి ఆదివాసులు కూడా తరిమేసి వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూమిని ప్రైవేట్ సంస్థలకు అంతా కార్పొరేట్ సంస్థలకు అప్పగించి దోచుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్ర తప్ప మావోయిస్టులకు సంబంధించినటువంటి అంశం వాళ్ళకి సంబంధించినటువంటిది.
అంటే ఒక విషయము, ఈ గన్ల ద్వారా, హింస ద్వారా, చంపడం ద్వారా మావోయిజాన్ని అంతం చేయొచ్చా?
మావోయిజం అనేటటువంటిది ఇతర ఉగ్రవాదుల చర్యలకు సంబంధించినటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. మావోయిస్టులు అనేటటువంటిది ఏంటంటే సమాజంలో ఉండే దోపిడీ వ్యవస్థ పోవాలని, కుల వ్యవస్థ పోవాలని, పేదరికం పోవాలని, అందరికీ సమానమైనటువంటి హక్కులు అమలు జరగాలనేటటువంటి ఒక మార్క్సిస్ట్ ఐడియాలజీలో భాగంగా వాళ్ళు ఒక అతివాదంతోన సాయుధ పోరాట మార్గాన్ని ఎంచుకొని నడుపుతున్నటువంటి పార్టీ అది.
సాయుధ పోరాటం ఇప్పుడు జరపొచ్చా లేదా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా, దాని ద్వారానే అవుతుందా, ఇంకో రూపంలో కూడా ప్రజలు విముక్తి సాధించడానికి పోరాటంలోకి వస్తారా లేదా అనేటటువంటి ఒక్కొక్క పార్టీకి ఒక అంచనా. మా పార్టీకి దాని మీద వాళ్ళు తీసుకున్న లైన్ పట్ల భిన్నమైన వైఖరి ఉంది. అయినంత మాత్రాన సమాజంలో ఈ మార్పు కోసం పోరాడేటటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి చర్యలు అవి. మరి అలాంటి పార్టీ మేము చర్చలకు సిద్ధం అంటున్నారు కదా, చర్చిద్దామని అంటున్నారు కదా. చర్చిద్దాం అన్న తర్వాత పాకిస్తాన్ తోన ఉగ్రవాదానికి పెంచి పోషిస్తుందన్న పాకిస్తాన్ తో చర్చిస్తావు, కానీ ఇక్కడ భారతదేశంలో ఉండేటటువంటి మావోయిస్టులతో ఎందుకు చర్చలు జరపవు? చర్చలు జరపాలని మావోయిస్టులు కోరుతుంటే ఇక్కడ చర్చలు జరపవు, అక్కడ మాత్రం Trump చెప్తే చర్చలు జరిపేవు అనేటటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అంటే ఏంటి పద్ధతి, ఏ ప్రభుత్వ వైఖరి ఏంటి? ఇక్కడ స్పష్టంగా మావోయిస్టులు అనేటటువంటి దానికంటే కూడా ఆ పేరుతో ఆదివాసీల్ని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ భూములు ఖాళీ చేయడమే ఉద్దేశం.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా జరుగుతుందండి, ఆ చనిపోయిన వాటిలో, చంపబడ్డ వారిలో ఈ మావోయిస్టులతో పాటు ఆదివాసులు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారని యాక్టివిస్టులు, సాధారణ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. దాన్ని ఎట్లా చూడాలి?
దాదాపు 500 మందికి పైగా ఈ మధ్య కాలంలో మొత్తం ఈ హత్యాకాండ కొనసాగిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీంట్లో అత్యధికులు ఆదివాసీలే ఉన్నారు, అందులో మహిళలు ఉన్నారు, కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు. ఆ పనులు చేయడానికి పోయినటువంటి వాళ్ళని కూడా కాల్చి చంపిందనే ఆరోపణలు వస్తున్నాయి. అదే సందర్భంలో మావోయిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ పార్టీ కేంద్ర కార్యదర్శినే తీసుకుపోయి చంపేశారు. అట్లాగే వాళ్ళ సెంట్రల్ కమిటీ సభ్యులను కూడా చంపేస్తున్నారు. మిగతా నాయకులను కూడా చంపినటువంటి ఘటనలు ఉన్నాయి. అట్లా ఆదివాసీల్ని, మహిళల్ని చంపుతున్నారు. సామాన్యంగా పనుల కోసం అడవులకు వెళ్ళిన వాళ్ళు చనిపోతున్న పరిస్థితి ఉంది. అంటే భయభ్రాంతులకు గురి చేసి అడవుల్లో నుంచి ఖాళీ చేయించడం అనేది ముఖ్యంగా.
అంటే అడవులను ఖాళీ చేయించడం టార్గెట్ వీళ్ళది.
ఇప్పటికే ఆ మావోయిస్టుల కేంద్ర కార్యదర్శిని చంపిన తర్వాత కొద్ది రోజులకే దాదాపు కొన్ని వేల ఎకరాల భూమి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించారు కార్పొరేట్ సంస్థలకు అనేటటువంటిది వస్తుంది. అంటే రాను రాను ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆల్రెడీ ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్నది. ఇక్కడ మన దగ్గర కూడా నల్లమల్లలో యురేనియం పేరుతో ఉంది. ఆ భూముల్ని కూడా కాజేయాలని ప్రయత్నం చేసింది. కొన్ని ఉద్యమాలు అవన్నీ జరిగిన తర్వాత ఆగింది, వెనక్కిపోయింది.
పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది, వెనకపోయింది.
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉండేటటువంటి అడవుల్లో కూడా ఆ పరిస్థితి ఉంది. అక్కడ ఆదివాసీలు మావోయిస్టులు ఆటంకంగా ఉన్నారు. అది సమస్య అసలు.
అంటే మీరు మీలాంటి లెఫ్ట్ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఈ ఖండించినారు, కానీ ఒక మానవ హననం, ఒక జెనోసైడ్ జరుగుతుంటే సమాజం నుంచి కానీ లెఫ్ట్ పార్టీల నుంచి కానీ రావాల్సినంత పెద్ద ఎత్తున ఉద్యమం రాలేదని మీ మీద విమర్శ ఉంది.
అందుకని భయభ్రాంతులకు చేస్తుంది.
ఎట్లా చూడాలి దాన్ని?
ప్రజల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి, ప్రభుత్వం చెప్పేటటువంటి మా లోపల ఉండే విషయాలను అర్థం చేసుకోవడంలో కొన్ని సందర్భాలు ఇలాంటివి జరుగుతాయి. ఒకవైపు మతోన్మాద రాజకీయాలను కొనసాగిస్తూ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కొనసాగిస్తున్న క్రమంలో ఇక్కడ ఉండేటటువంటి మావోయిస్టులు కూడా హింసకు పాల్పడుతున్నారు అందుకే అనేటటువంటి పేరుతో వాళ్ళు మేము శాంతిని కాపాడాలా అనే ఉద్దేశంతో జరుగుతున్నాం అంటే ప్రజలు నిజమే అని చెప్పి అనుకునేటట్టుగా కొంత ప్రచారం చేస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఈ పేదరికం, అసమానతలు ఇలాంటివన్నీ, అసలు నిరుద్యోగం, అణిచివేత, కుల వ్యవస్థ, స్త్రీ పురుష అసమానతలు ఇవన్నిటిని కూడా పరిష్కరించుకోవడం అనేది సమాజంలో ఉన్న బాధ్యత. అనివార్యంగా ఈ అసమానతలు నిర్మూలించబడాలి, పేద ధనిక అనే వ్యత్యాసాలు అది నిర్మూలించబడకుండా ఎన్ని నిర్బంధాలు సృష్టించినా, ఎంతమందిని చంపేసినా, లేకపోతే ఎలాంటి చర్యలు తీసుకున్నా తప్పకుండా ప్రజల నుంచి ప్రతిఘటనలు వస్తాయి, ఉద్యమాలు వస్తాయి. స్వాతంత్ర పోరాటంలో ఎన్ని నిర్బంధాలు ఎదుర్కొని ప్రజలు పోరాడారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఎట్లా ఉరికొంబం ఎక్కారు. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతమంది అమరులై భూమి కోసం ఈ రజాకారులకు వ్యతిరేకంగా, నైజాం సర్కారుకు వ్యతిరేకంగా, భారత సైన్యానికి వ్యతిరేకంగా పోరాడారు కదా. అందుకని నిర్బంధాలతోన కొంతమందిని ఇట్లా చేస్తే అనేటటువంటి ఆగే ఉద్యమాలు కావేవి. ప్రజలు తప్పకుండా వివిధ రూపాల్లో తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతాయి. ఆ ఉద్యమాల్లో Modi లాంటి వాళ్ళు కానీ, అమిత్ షా లాంటి వాళ్ళు కానీ అసలు తలకిందులు చేసి ఈ వ్యవస్థలో ఉండే అసమానతలకు వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని అణచివేయాలనుకుంటే అది వాళ్ళ జీవితంలో సాధ్యం కాదు. అనివార్యంగా అలాంటి వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు.
పెహల్గాం ఘటన తర్వాత భారతదేశంలో ఉన్న మంత్రులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ వివిధ దేశాలకు వెళ్ళారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ పార్టీ పార్లమెంటు సభ్యులు, మీ పార్టీ కార్యదర్శి కాశ్మీర్ పర్యటన చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, అసలు దేశానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి అభద్రతకు గురవుతున్నారు. 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత ఇక అక్కడ ఉగ్రవాదం అనేటటువంటి చర్యలే ఉండవని Modi చెప్పుకుంటూ తిరుగుతున్నారు, అమిత్ షా చెప్తూ తిరుగుతున్నారు. కానీ అక్కడ జరిగినటువంటి ఘటన చూస్తే చాలా తీవ్రమైనటువంటి ఘటన జరిగింది. 26 మందిని దారుణంగా హత్య చేసినటువంటి ఘటన జరిగింది. అట్లాగే అంత తీవ్రమైనటువంటి దాడి జరిగితే ఇంటెలిజెన్స్ దాని గురించి ముందే గమనించలేదు, అదొక ఫెయిల్యూర్ ఉంది. అట్లాగే ఆ ఘటన జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఆ ఉగ్రవాదుల్ని ఎవరిని పట్టుకోలేదు, అదొక ఫెయిల్యూర్ ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని. అట్లాగే అక్కడ ఉండేటటువంటి కాశ్మీర్ ప్రజలకు భరోసా ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడేటటువంటి పని చేయడం లేదు. వాళ్ళ నేరస్తులుగా లేకపోతే ఆ మతం మైనార్టీ మతాల పేరుతో వాళ్ళని ఇంకా అభద్రతకు గురి చేసే చర్యలకే పాల్పడుతున్నారు. ఆ ఘటనను రాజకీయ ప్రయోజనాల కోసం Modi వాడుకుంటున్నాడు తప్ప ఈ ప్రజల యొక్క దేశమంతా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏకమై నిలబడినటువంటి ఘటనకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు.
అంటే ఏం రాజకీయంగా వాడుకున్నాడు Modi?
పోయి ఆ బీహార్లో పోయి ఎన్నికల సందర్భంగా అక్కడ ఉండేటటువంటి పాకిస్తాను పెంచి పోషిస్తుంది అని చెప్పి ఆ ఘటనకు పేరుతో రాజకీయంగా అక్కడ మతోన్మాదాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప పార్టీలు అన్ని కూడా భిన్నమైన పార్టీలంతా ఏకమై కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మీరు ఉగ్రవాదాన్ని అరికట్టండి అని చెప్పి CPIM పార్టీ కూడా మద్దతు ఇచ్చి ఉగ్రవాద చర్యలను అడ్డుకోమని చెప్పినప్పుడు మా దేశం అంతా ఐక్యంగా ప్రజలందరూ కూడా మద్దతుగా నిలబడ్డారు.
మీ పార్టీ కూడా ఇచ్చింది మద్దతు ఇచ్చింది.
కులాలకు అతీతంగా,
ఆపరేషన్ సింధూర్ కూడా చేశారు కదా,
మతాలకు అతీతంగా కూడా నిలబడ్డారు. అలాంటి సందర్భంలో ప్రజలకు భరోసా ఇచ్చి అండగా నిలబడాల్సినటువంటిది, దేశ ఐక్యతను ప్రదర్శించాల్సిన Modi మత విభజనకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, ఓట్లకు ప్రాధాన్యత ఇస్తున్నాడు, రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు ప్రాధాన్యత ఇస్తున్నాడు. అఖిలపక్షం మీటింగ్ పెడితే 2 సార్లు పెడితే హాజరు కాలేదంటే ఎంత బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రధాని ఉన్నాడు.
అవును, 2 సార్లు హాజరు కాలేదు.
అట్లాగే దేశ ప్రజలంతా ఇంత తీవ్రమైనటువంటి ఘటన జరిగి రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం వస్తే ఆ యుద్ధ వాతావరణానికి సంబంధించినటువంటిది చర్చించి కాల్పుల విరమణ జరుపుకుంటే ప్రజలు దాన్ని హర్షిస్తారు. CPIM కూడా హర్షించింది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ ఒకవైపు Trump చెప్తున్నాడు దాన్ని నా వల్లనే ఆ యుద్ధం, ఆ కాల్పుల విరమణ జరిగింది.
అవును, 4-5 సార్లు చెప్పిండు Trump.
4-5 సార్లు చెప్తున్నాడు. అక్కడ వ్యాపారం మానేస్తామని భయపెట్టే నేనని, లేకపోతే అక్కడంతా కూడా అణుయుద్ధం జరిగేది, నేనే చెప్పి బంద్ చేయించిన అని చెప్పి చెప్తున్నాడు. మరి అలాంటి ఘటన జరగడం అనేది దేశానికి అవమానకరమైన విషయం. ఈ దేశ రక్షణ విషయంలో దేశ ప్రజలు, దేశంకు ఏలుతున్న ప్రభుత్వం నిర్ణయించాలా. Trump ఎవరు? Trump కి ఏం హక్కు ఉంది ఇక్కడ జోక్యం చేసుకోవడానికి? అది ఆ Trump చెబితే వినేటట్టుకుంటే ఈ ప్రధాని ఎట్ట ప్రధాని అవుతాడు? ఈయనెట్ట దేశాన్ని ఏలేవాడు అవుతాడు? Trump మాట వినేవాడు అవుతాడు, కానీ దేశాన్ని ఏలేవాడు ఎట్ట అవుతాడు? అందుకని దేశ ప్రజలు అవమానానికి గురవుతున్నారు ఆ విషయంలో. Modi స్పందించాలి కదా, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి కదా, Trump ఆ రకంగా జోక్యం లేదని చెప్పాలి కదా, Trump జాగ్రత్త నువ్వు ఈ రకంగా జోక్యం చేసుకొని మాట్లాడితే దేశం సహించదని ఒక్క మాట హెచ్చరించాలి కదా. ఎందుకు భయపడుతున్నాడు Modi?
Modi భయపడుతుండా?
భయభ్రాంతులకు గురవుతున్నాడు.
చెప్పనింత ఛాతీ అని చెప్తారు, విశ్వగురు అంటారు, Modi భయపడడం ఏంటి?
ఎంత విశాలమైన ఛాతి ఉంది అనేది కాదు, ఎంత దమ్ముంది అనేది ముఖ్యమైన విషయం. Trump మాట్లాడుతుంటే Trump ను వ్యతిరేకించడానికి ఎందుకు ధైర్యం సరిపోవడం లేదు? ఈ 140 కోట్ల మంది ప్రజానీకానికి సంబంధించినటువంటి అంశం అది. Modi భయపడతాడంటే దేశం భయపడినట్టుగా లెక్క వస్తుంది. Modi గట్టిగా మోహరించి నువ్వు జోక్యం చేసుకోవడానికి వీల్లేదని మాట్లాడితే దేశ ప్రజలు గౌరవిస్తారు, సరైనటువంటి మాట మాట్లాడాడు ప్రధాని అని అనుకుంటారు, దేశాన్ని రక్షించగలుగుతాడని అనుకుంటారు. కానీ దేశాన్ని రక్షించడానికి పాకిస్తాన్ మీద కాదు కదా, Modi Trump చెబితేనే మౌనంగా కూర్చున్నాడు అనేటటువంటి అభిప్రాయం వస్తే ప్రజల్ని ఎట్ట రక్షిస్తారు, దేశాన్ని ఎట్ట రక్షిస్తారు? అందుకని ఆ ఘటన పట్ల పార్లమెంటు జరపాలని చెప్పి అంటే చెప్పడం లేదు. పార్లమెంట్ ఎందుకు జరపవు? వేరే వేరే దేశాలకు వెళ్ళి పార్లమెంట్ సభ్యులు పోయి అక్కడ మాట్లాడమని చెప్పొస్తున్నాడు. ఈ దేశ ప్రజలకు ఎందుకు చెప్పవు?
దేశంలో ఉన్న అఖిలపక్షంతో ఎందుకు కూర్చోవు? దేశాన్ని ఐక్యంగా నిలబెట్టి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎందుకు నిలబెట్టవు? కాశ్మీర్ ప్రజలకు భరోసా ఇచ్చి మేము అండగా ఉండమని చెప్పి ఎందుకు ధైర్యం చెప్పవు? ఎందుకు అక్కడ పర్యటన చేయవు? ఎందుకు పోకూడదు ప్రధానమంత్రి అక్కడికి పోయి వాళ్ళకు భరోసా ఇవ్వాలి కదా, మేము అండగా ఉండం అని చెప్పి చెప్పాలి కదా. అప్పుడే కదా ఇలాంటి ఘర్షణలకన్నిటికి వ్యతిరేకంగా ప్రజలు నిలబడి పోరాడతారు. అటువంటి ఘటనలకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి కానీ అక్కడ ఉండే యువకులు తమ ప్రాణాన్ని అడ్డుపెట్టి కాపాడింది కదా ఒక యువకుడు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ బంధువులకు వాళ్ళకి అప్పగించే సేవా కార్యక్రమాలు చేశారు కదా అక్కడ ఉండేటటువంటి ప్రజలు. మరి ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ప్రభుత్వం ఆ రకమైనటువంటి పద్ధతుల్లో బాధ్యతారహిత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాల్లో దాని వైఫల్యాలు ఏమున్నాయో పార్లమెంట్ లో పెడితే బయటపడుతుంది కాబట్టి, దాని లోపాలు బయటపడుతుంది కాబట్టి ముందే సమాచారం ఉన్నా సరే Modi ఆ తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఉంది అనేటటువంటిది పత్రికలు రాస్తున్నాయి.
ముందే సమాచారం ఉందా?
Modi పర్యటన కూడా విరమించుకున్నాడని చెప్పి రాస్తున్నాయి. మరి Modi పర్యటన విరమించుకోవడం చేసినప్పుడు దేశ ప్రధానిగా మరి ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? అక్కడ ఉండేటటువంటి పర్యాటకుల ప్రాణాలు కాపాడడానికి ఎందుకు అక్కడ భద్రత లేదు? అంతసేపు దారుణంగా హత్యలు జరుగుతుంటే ఎందుకు అక్కడ ఒక పోలీసు కూడా అక్కడ వాళ్ళ రక్షణ కోసం పెట్టలేదు? అంటే ప్రజల ప్రాణాల పట్ల ఏం బాధ్యత లేదు అనేది కదా. అందుకని ఇలాంటి ఘటనలన్నింటిని కూడా పార్లమెంట్ ఇప్పటికైనా జరపాలా, పార్లమెంట్ లో సమాధానం చెప్పాలా, అఖిలపక్ష సమావేశాలు జరపాలా. అట్లాగే రాజకీయాల్ని ఎన్నికల కోసమో వీటి కోసమో ఈ ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగానో లేదా దేశ ప్రజల యొక్క సమస్యల్ని వాళ్ళ భావాల్ని అంతా కూడా తాకట్టు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందడం కాకుండా నిజమైనటువంటి దేశ ప్రజల ఐక్యతను గమనించి వాటికి అనుగుణంగా చిత్తశుద్ధితోన ప్రభుత్వం వ్యవహరించాలి తప్ప ఇలాంటి పద్ధతి వ్యవహరించడం అనేటట్టు సరైంది కాదు. అందుకే Modi తప్పించుకు తిరుగుతున్నాడు. ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాలు జరపాలా, అట్లాగే అన్ని విషయాలు అక్కడ ప్రజలకు వివరించాలా, దేశ ప్రజలకు ముందు వివరించాలా, ఆ తర్వాత వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దాన్ని అరికట్టడానికి ఏ చర్యలు తీసుకున్నా ప్రజలు మద్దతు ఇస్తారు, పార్టీలు మద్దతు ఇస్తాయి, CPIM కూడా మద్దతు ఇచ్చింది.
Thank you very much John Wesley గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఈ దేశంలో జరుగుతున్న, రాష్ట్రంలో జరుగుతున్న అనేక అంశాల మీద John Wesley గారు అనేక అభిప్రాయాలను చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అనేక సమస్యల పైన గ్రౌండ్కు వెళ్ళి పోరాటాలు చేసి అరెస్టులు అయ్యి ఈ రోజు మన స్టూడియోకి వచ్చి అనేక విషయాలను మీ ముందుంచారు. మరి ఈ ఇంటర్వ్యూ పైన మీ కామెంట్ కూడా తప్పకుండా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.